ఏసే నా ప్రియుడు, ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు అని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో బిడ్డ బిడ్డ బిడ్డ. మొగుడు అన్నది వెంటనే బిడ్డ బిడ్డ అన్నది, ఎందుకంటే ఎర్రగడ్డ కాబట్టి. అందుకే వీళ్ళ మీద ఒక పాట నేనే రాశాను. ఆ పాట ఏంటి చెప్పనా? బాగుండదు, హార్ష్ ఉండదని పాడిద్దాం. పాపా మేరీ పాపా, చూడు గుర్తొచ్చిందా నీకు? అది కొంచెం హార్ష్గా వెంటనే అలా అలవగ్గా పాడేసి దాన్ని నేను ఊరికే స్టేటస్లో పెట్టేశాను, చాలామందికి వెళ్ళిపోయింది. అంటే వీళ్ళ దాంట్లో హైయెస్ట్ పాట ఏంటి తెలుసా? మన పాత కాలం నుంచి ఉంది వెళ్తే నడిపించునన్నావా నడి సాంద్రమున దేవా, హల్లెలూయా హల్లేలూయా, ఆ పక్కనంతా మాయా.
నడిపించుతున్నావా అంటే చూపించుతున్నావా అంటారు వాళ్ళు.
వాళ్ళు అంటారు, కానీ హల్లెలూయా హల్లెలూయా అంతా మాయ. ఎందుకంటే మీరు 100కి 99 మంది కాదు, 100కి 100 మంది ఎవరికైతే బుర్ర దొబ్బిందో వాళ్ళే గొర్రె అవుతారు. నిజమేగా? వాళ్ళు కాదు, నేను ఇంటర్వ్యూలో చెప్తాను. ఆవిడ.